మున్నూరు కాపు కులస్తులు సర్పంచులుగా గెలుపొందిన వారికి సన్మానం. Nirmal మున్నూరు కాపు సంఘం తిమ్మాపూర్ ఖానాపూర్ గారి ఆధ్వర్యంలో నేడు రైతు దినోత్సవం సందర్భంగా 5 గ్రామాల నుండి దీలావర్పూర్, కడారి రాజేశ్వర్, బావాపూర్ దుసనారాయణ, మెడంపల్లి మంగళం నాగన్న, సింగపూర్ కుందారపు శ్రీనివాస్ గార్లను ఉత్తమ రైతులుగా ఎన్నుకొని నేడు రైతు విగ్రహం ముందు సన్మానం చేశారు. నూతనంగా ఎన్నికైన మన మున్నూరు కాపు సర్పంచులను సన్మానించడం, మెమోంటో ఇవ్వడం జరిగింది. తిమ్మాపూర్ మున్నూరు కాపు చౌరస్తాలో రైతు విగ్రహం ముందు 7 సర్పంచులు గెలుపొందిన మస్కాపూర్ దొనికేని లక్ష్మీ దయానంద్, సూర్జాపూర్ బక వెంకట్రాములు, బాదాన్ కూర్తి, పర్షపు రోహిత శ్రీనివాస్, తార్లపాడు పొలం సచిన్, బావాపూర్ బాస మంగవ్వ, రాజేశ్వర్, ఎర్వచింతల్ బండారి పుష్ప, రవీందర్ గార్లను తిమ్మాపూర్ మున్నూరు కాపు సంఘం నుండి ఘనంగా సన్మానం చేశారు.
సందర్భంగా ఏదైతే ప్రోగ్రాం పెట్టారో దీనికి ఇచ్చినటువంటి సర్పంచ్ అందరికీ పేరు పేరు నమస్కారాలు తెలుసుకుంటూ, రైతు బుక్కెడు బువ్వ తినాలంటే దోష రక్తం కొలసాల్సిన అవసరం ఉంది. రైతు 5,000 లోపల పోతేనే మన 10 ఏళ్ళు పోతేనే మన 5 ఏళ్ళు మనకు పోతాయి. రైతు పని చేయకుండా ఈరోజు ఏ వ్యవస్థ ఉన్నది? ఎన్ని విద్య వచ్చినా, ఎన్ని కంప్యూటర్లు, 100 కంప్యూటర్లు వచ్చినా ఒక బిఎస్సీ కూడా ఎవరు కనిపెట్టలేడు. ఈరోజు రైతు ఏదైతే పనిచేస్తాడో పొలంలో పనిచేసే రైతు ఏ డెవలప్మెంట్ రైతు ద్వారా తప్ప దేని ద్వారా కాదు. ఈ రైతుల యొక్క పరిస్థితి ప్రభుత్వాలు కొంచెం రైతులకు సపోర్ట్గా ఈరోజు మన చాలా డెవలప్ చేస్తారు. కాబట్టి రైతు సందర్భంగా మీ అందరికీ ధన్యవాదాలు చేస్తూ ముగిస్తున్నాను.
మున్నూరు కాపు సంఘం తిమ్మాపూర్ ఖానాపూర్ తరఫున మండలంలోని మున్నూరు కాపు రైతులను ఉత్తమ రైతులుగా ఎన్నుకోవడం జరిగింది. అలాగే మా మున్నూరు కాపుల ఐక్యత కాపాడుకోవడం కోసం మేమున్నామంటూ ఉత్తమ సర్పంచులుగా ఎన్నికైన వారికి కూడా మా సంఘం తరఫున అవార్డులు ఇవ్వడం జరిగింది. అలాగే రైతులకు కూడా, ఎందుకంటే రైతే వెన్నుముక. ఈ రోజుల్లో రైతు లేనిదే రాజ్యం లేదు. ప్రతి ఒక్కరు అంటారు జై జవాన్ జై కిసాన్. కిసాన్ అంటే ఇలా రేపు ఆరు కాలంలో నారు పోసిన కాడికి వెళ్లి కోతకొచ్చేంత వరకు పొలంలో మట్టిలో మట్టి అయి మాణిక్యంలా వెలిగి ప్రతి ఒక్కరికి బుక్కెడు బువ్వ పెట్టేవాడే రైతు. అలాంటి రైతు దినోత్సవాన్ని ఈ రోజు మా సంఘం తరఫున బ్రహ్మాండంగా జరుపుకుంటున్నాం. ఇది రెండు మా సంఘం విగ్రహం తరఫున విగ్రహం పెట్టి రెండో వార్షికోత్సవం ఇది. ప్రతి సంవత్సరము ఇలాంటి కార్యక్రమాలు మేము ఎన్నో చేపడతామని చెప్పి మీ ద్వారా తెలియజేస్తున్నాం.
ధన్యవాదాలు తెలుపుతూ డిసెంబర్ 23 రైతు దినోత్సవం సందర్భంగా రైతు మట్టిలో పుట్టి మాణిక్యంగా పెరిగిన మున్నూరు కాపు రైతులకు గుర్తింపుగా మన రైతు విగ్రహం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి 23 డిసెంబర్ రోజు రైతులకు అవార్డు ఇవ్వడంతో మన మున్నూరు కాపు సంఘం తిమ్మాపూర్ గారి ఆధ్వర్యంలో జరుగుతుంది కనుక పోయినసారి బ్రహ్మాండంగా ఒక 10-12 మందికి రైతులకు ఇచ్చాము. ఈ రోజు రెండో వార్షికోత్సవం, రెండోసారికి ఒక 5 రైతులకు ఉత్తమ అవార్డు ఇవ్వాలని చెప్పి నిర్ణయించుకున్నాము. మొదటగా ఉత్తమ రైతు అవార్డు రైతులు 5 ఇచ్చాము. మొదలు మేడంపల్లి మంగారం రవీందర్ ఉత్తమ రైతుగా ఎన్నుకోబడ్డాడు. ఆయన.